ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలో హుండీ లెక్కింపులో దేవస్థానం అటెండర్ ఎల్ఎస్వి రమణ దొంగతనానికి పాల్పడినట్లు ఆలయ అధికారులు వివరించారు. పోలీసులకు ఫిర్యాదు చేసి విధుల నుంచి తొలగించినట్లు ఈవో పెన్మత్స విశ్వనాథరాజు తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ దేవాలయంలో హుండీ లెక్కింపులో దేవస్థానం అటెండర్ ఎల్ఎస్వి రమణ దొంగతనానికి పాల్పడినట్లు ఆలయ అధికారులు వివరించారు. పోలీసులకు ఫిర్యాదు చేసి విధుల నుంచి తొలగించినట్లు ఈవో పెన్మత్స విశ్వనాథరాజు తెలిపారు. ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ దేవస్థానం హుండీల లెక్కింపులో ఆలయ ఉద్యోగి బుధవారం దొంగతనానికి పాల్పడిన సంఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దేవస్థాన అటెండర్ ఎల్ఎస్వి రమణ లెక్కింపు సమయంలో 54,500 రూపాయలు గల 500 నోట్ల కట్టను దొంగిలించినట్లు అధికారులు వెల్లడించారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఈ విషయం బయటపడిందని ఈవో పెన్మత్స విశ్వనాథరాజు, ఆలయ సిబ్బంది తెలిపారు. ముద్దాయి రమణపై తుని రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దేవాదాయ శాఖ చట్టం ప్రకారం విధుల నుంచి సస్పెండ్ చేసినట్లు వివరించారు. కాగా 2 రోజులుగా సాగుతున్న హుండీల లెక్కింపు బుధవారం పూర్తయిందని అధికారులు తెలిపారు. హుండీల ద్వారా 42,28,835 రూపాయల ఆదాయం సమకూరినట్టు వివరించారు.